ఈ మధ్యలో ఫుల్గా ట్రెండ్ నడుస్తుంది ఇన్స్టాగ్రామ్లో. ట్రెండ్ ఏంటంటే కోపం, విపరీతంగా కోపం వచ్చేసి ప్రతి ఒక్కడితో దెబ్బలాడేసి వాడికంట నిజాయితీ ఎక్కువ ఉంటుందంట. మరి సైలెంట్గా ఉండే వాళ్ళందరూ ఎవరు? సైలెంట్గా ఉండే ఉండదా? వీళ్ళు మంచోళ్ళు కదా. ఏదో ఈ మధ్యలో ప్రతి ఒక్కడు కోపం ఎక్కడికొస్తుందంటే సమాధానం చెప్పలేని వాడికి, ఆడు చేసే పని ఓ పాడు పద్ధతి లేనివాడికి, అలాంటి వాడికి ఎక్కువ కోపం వస్తుంది. కోపం ఎందుకు వస్తుంది అంటే నువ్వు సమాధానం ఆ బయటోడికి చెప్పుకోలేనప్పుడు అది ఏం చేయాలో తెలియక ఆడి మీద వీడి మీద భయో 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 అని అరుస్తాడు అంతే. అంతేగాని కోపం వచ్చిన నిజాయితీ పరుడు, ఐదు గుణాలు ఉండాలి, ఈ ఐదు గుణాలు ఉన్నవాడు నిక్కర్సైనోడు ఎవడో చెప్పాడు, ఎవడ చెప్పాడే మీకా? అవసరాన్ని బట్టి అంతే. కోపం ఎందుకు వస్తుంది? సుత్తి ప్రతీది ఏమో ఒకడేదో చేసాడంటే సరిపోద్ది, ఇంక అందరూ మొదలెడుతున్నారు అలాంటి. ఆపండి అయ్యా బాబు, ఆపండి. శాంతమూర్తుల కోసం కూడా చెప్పండి.